Janasena Darsi నియోజకవర్గ నాయకులు garikapati venkat నియోజకవర్గ పరిధిలోని ముండ్లమూరు, కురిచేడు మండలాల్లో ఈరోజు అనగా గురువారం పర్యటించి పలు శుభకార్యాల్లో పాల్గొన్నారు. ముందుగా ముండ్లమూరు మండలం ఉమామహేశ్వరపురంలో జాగర్లముడి వెంకట శ్రీకాంత్ వివాహ మహోత్సవంలో వధూవరులు ప్రసన్నకుమారి, శ్రీకాంత్లను ఆశీర్వదించారు. టీడీపీ మండల పార్టీ అధ్యక్షులు కోరపాటి శ్రీనివాసరావు, జనసేన మండల పార్టీ అధ్యక్షులు తోట రామారావు, పలువురు టీడీపీ జనసేన కార్యకర్తలు, అభిమానులు గరికపాటి వెంట ఉన్నారు. అలాగే మండల కేంద్రమైన కురిచేడులో వేల్పుల భార్గవరెడ్డి వివాహ వేడుకల్లో పాల్గొని ఆశీర్వాదం అందజేశారు.
Like, share, subscribe, and get notification.